Kummari Ravikumar natural matti patralu tayari Kosgi YouTube channel. ఇవైతే పెద్దగల బుడ్లు అన్నమాట. పెద్ద సైజు ఉంటాయి ఇవి. మీన కాయిన్లు వేయనికే బొర్రలు అయితే కొట్టాలి, ఇంకా కొట్టలేదు. చేసినవి ఉండయి, పచ్చి ఉండయి, అందుకే ఈ వీడియో తీస్తున్నా. ఇట్లా ఉంటాయన్నమాట ఇవి పెద్దగల బుడ్లు. అంటే పాతకాలం బ్యాంక్ అన్నమాట. మనకు పాతకాలంలో పిల్లలు కాయిన్లు వేసుకోవడానికి, మనం కూడా వేసే కానీ వినాయక చవితికి, మనం వినాయక చవితికి పూజ చేసే ముందర కాయిన్లు వేసేది, పైసలు వేసేది వినాయక చవితికి అని చేస్తున్నాం ఇవి. దాంతోపాటు శ్రావణ మాసంలో కూడా గుళ్ళ కాడ ఆడి పెడుతుండ్రి. ఇట్లా ఇట్లా ఉంటాయి అన్నమాట. ఓకే అండి, నమస్తే, బాయ్.